ఎంత మధురమైనది యెహోవా నామము.
హెడింగ్ పెట్టుకోండి, న్యాయాధిపతులు. రచయిత రచయిత రాసుకోండి. పారంపర్యము సమూయేలు అని చెప్పుచున్నది. అయితే రచయిత ఎవరని స్పష్టముగా తెలియదు. అంటే పారంపర్యము అంటే ఏ పారంపర్యం అంటే యూదుల పారంపర్యం ఉంది కదా, వాళ్ళు ట్రెడిషనల్గా నమ్ముతూ ఉంటారన్నమాట. Tradition tells that Samuel wrote the book అని చెప్పేసి. అయితే ఎవరనేటువంటిది మనకు తెలియదు. తర్వాత కాలము పది వందల యాభై నుండి వెయ్యి బీసీ. తర్వాత పుస్తకం పేరు, పుస్తకానికి ఆ పేరు ఎలా వచ్చిందని. ఇజ్రాయేలీలు బాధించబడుచున్నప్పుడు వారి శత్రువుల చేతిలో నుండి విడిపించుటకు దేవుడు వారికి నాయకులను అనుగ్రహించెను. వారిని న్యాయాధిపతి అని పిలిచిరి. వారిని బట్టి ఈ పుస్తకమునకు న్యాయాధిపతులు అని పేరు పెట్టబడెను. న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయం పదహారు వచనం రాసుకోండి, దానికి చదువుకుందాం అక్కడ. ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను. వీరు దోచుకుని వారి చేతిలో నుంచి ఇజ్రాయేలీలను రక్షించిరి. అంటే వచ్చినటువంటి లీడర్స్కి పెట్టినటువంటి పేరు ఏమిటి అంటే న్యాయాధిపతులు అని చెప్పేసి పేరు పెట్టాడు అనమాట. తరువాత ఉద్దేశం రాసుకోండి. ఇజ్రాయేలీలు యెహోషువ కాలంలో గొప్ప విజయాలు చూచిరి. వాటి నుండి పతనమై నీచ స్థాయికి ఇజ్రాయేలీలు చేరుకునిరి. వారి శత్రువులు వారిని జయించి బానిసలు చేసుకున్నది చరిత్రను ఇది తెలియచేయుచున్నది. దానికి గల కారణములను ఈ పుస్తకము చెప్పుచున్నది. అంటే వాళ్ళ నీచ స్థితికి గల కారణాలు అన్నమాట. అంటే వాళ్ళు ఎందుకు బానిసలు అవ్వాల్సి వచ్చింది అనేటువంటి దాన్ని తెలియజేస్తూ ఉంది. తర్వాత పారాగ్రాఫ్లో రాసుకోండి. చారిత్రకముగా చారిత్రకముగా న్యాయాధిపతుల గ్రంథము యెహోషువ యెహోషువ కాలము మరియు సమూయేలు కాలమునకు మధ్య వారధిగా ఉన్నది. అంటే ఈ న్యాయాధిపతుల గ్రంథం ఏం చేస్తూ ఉంటుందంటే, ఇప్పుడు యెహోషువ కాలంలో చరిత్ర ఉంది, తర్వాత సమూయేలు కాలంలో చరిత్ర ఉంది. ఈ మధ్యలో ఏం జరిగింది అనేటువంటి ఈ చరిత్రని ఒక బ్రిడ్జి లాగా ఉంటుందన్నమాట. ఇది ఫుల్ఫిల్ చేస్తూ ఉంటుంది ఆ మధ్య కాలంలో ఇజ్రాయేలీలకి ఏం జరిగింది అని. వాస్తవంగా యెహోషువ కాలం వరకు యుద్ధాలు బాగా గెలిచారు, మరలా సమూయేలు తర్వాత కాలంలో యుద్ధాలు బాగా గెలిచారు. ఈ మధ్యలో కాలం మాత్రం బాగలేదు. మనం ఇందాకడే చెప్పాము, ఇజ్రాయేలీలు చాలా నీచ స్థితిలోకి వెళ్ళిపోయారు.
చాలా చాలా నీచమైనటువంటి స్థితికి వెళ్ళారు. కాబట్టి ఈ చరిత్ర ఏం జరిగింది అనేటువంటి దాన్ని ఈ న్యాయాధిపతుల గ్రంథం తెలియజేస్తూ ఉంది. కంటిన్యూషన్ రాసుకోండి. సమూయేలు అనంతరము ఇజ్రాయేలీలకు రాజులు అనుగ్రహించబడేది. కానీ రాచరికము ప్రారంభమగుటకు ముందు ఇజ్రాయేలీల నాయకులైన న్యాయాధిపతులను గూర్చి ఇది చెప్పుచున్నది. ఇందులో ఏడు చక్రములు మనము చూడగలము. అంటే చక్రాలంటే ఏమి వింతగా అనుకోకండి, సైకిల్స్ అన్నమాట. అంటే గుండ్రంగా ఉంటుంది కదా, ఇదన్నమాట. అంటే ఇందులో ఏమిటిది అంటే ఇజ్రాయేలీలు వాళ్ళ ఆత్మీయ స్థితి పతనం అవటం. ఎప్పుడైతే వాళ్ళ ఆత్మీయ స్థితి పతనం అయిపోయిందో దేవుడు వారిని శత్రువులకు అప్పగించటం, అంటే వాళ్ళు బానిసత్వంలోకి వెళ్ళిపోవటం. ఎప్పుడైతే వాళ్ళు బానిసత్వంలోకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు శ్రమలు పొందారో, శ్రమలు పొందిన తర్వాత వాళ్ళు దేవునికి మొర్రపెట్టటం. ఎప్పుడైతే దేవునికి మొర్ర పెట్టారో, మొర్ర పెట్టిన తర్వాత దేవుడు వాళ్ళను విడిపించటం, ఒక న్యాయాధిపతిని పంపించి. విడిపించిన తర్వాత ఆ న్యాయాధిపతి బ్రతికున్నంత వరకు వాళ్ళు దేవుణ్ణి సేవించటం, మరలా దేవుణ్ణి వదిలిపెట్టేసి వాళ్ళు పతనమైపోవటం, మరలా దేవుడు ఎప్పుడైతే పతనమైపోయారో వాళ్ళ ఆత్మీయ స్థితి శత్రువులకు వాళ్ళను అప్పగించటం, శత్రువులు వీళ్ళను బానిసలుగా చేయటము, మరలా వాళ్ళు దేవునికి మొర్రపెట్టటము, మరలా ఒక న్యాయాధిపతిని పంపించటము, మరలా వాళ్ళను విడిపించటము, మరలా వాళ్ళు ఆ న్యాయాధిపతి బ్రతికున్నంత వరకు దేవుణ్ణి సేవించటము, మరలా ఆయన చనిపోగానే మరలా పతనం. ఇలాగా మొత్తం ఏడు సైకిల్స్ ఇందులో మనం చూస్తాం, ఏడు చక్రాలు. అంటే చక్రం ఎలాగైతే ఇలా గిరగిరా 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 తిరుగుతుందో ఇలాగనమాట చరిత్ర ఇలాగా ఏడు సార్లు తిరిగినటువంటి దాన్ని మనం గమనించగలుగుతాం. సెవెన్ సైకిల్స్ రాసుకోండి. దానిలో ఎంతవరకు రాశారు? ఏడు చక్రాలు అంతేనా? ఈ ఏడు చక్రాల వరకు రాశారు కదా. దాని కంటిన్యూషన్ రాసుకోండి. ఇజ్రాయేలీలు దేవుని విడిచి అన్యదేవతలను ఆరాధించినప్పుడు, బ్రాకెట్లో ఆత్మీయముగా పతనమైనప్పుడు దేవుడు వారిని శత్రువులకు అప్పగించేవాడు. శత్రువులు వారిని బానిసలుగా చేసుకుని శ్రమ పెట్టినప్పుడు ఆ శ్రమలలో వారు యెహోవాకు మొరపెట్టగా దేవుడు ఒక నాయకుని, బ్రాకెట్లో న్యాయాధిపతి, దేవుడు ఒక నాయకుని పంపి వారిని విడిపించేవాడు. ఆ న్యాయాధిపతి బ్రతికినంత కాలము యెహోవాను సేవించి మరలా తరువాత మునుపటి స్థితికి వెళ్ళిపోయేవారు. ఇలా తరచూ జరగటం వలన అనేక మంది న్యాయాధిపతులు రావలసిన అవసరము ఏర్పడెను. తర్వాత పారాగ్రాఫ్ రాసుకోండి. ప్రతి మనుష్యుడు తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను, కారణమేమనగా వారికి రాజు లేడు. బ్రాకెట్లో ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం. కావున తరువాత కాలములో వారికి రాజులను అనుగ్రహించెను. న్యాయాధిపతుల గ్రంథము ఇజ్రాయేలీలకు రాజు రావలసిన కారణమును స్పష్టముగా చూపుచున్నది. తర్వాత ముఖ్యమైనటువంటి పదాలు రాసుకోండి. న్యాయాధిపతి ఇరవై రెండు సార్లు. తర్వాత ముఖ్యమైన వచనాలు రెండవ అధ్యాయము పదిహేను కమ్మ పదహారు వచనాలు. తర్వాత రెండవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు. తర్వాత ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. తర్వాత ముఖ్యమైన అధ్యాయములు రాసుకోండి. ముఖ్యమైన అధ్యాయాలు ఒకటి కామ రెండు. ముఖ్యమైనటువంటి వ్యక్తులు రాసుకోండి. న్యాయాధిపతులు ఒత్నీయేలు, ఏహూదు, షమ్గరు, దెబోరా మరియు బారాకు, గిద్యోను, తోలా, యాయీరు, యెఫ్తా, ఇబ్సాను, ఏలోను, అబ్దోను, సంసోను. ఇంతవరకు వీళ్ళలో బాగా జనాలకు పరిచయమైనటువంటి బాగా తెలిసినటువంటి పేర్లు కనుక మనం చూసినట్లయితే మీరు ఈ దెబోరా బారాకు ఒకటి జనాలకు బాగా పరిచయమైనటువంటి పేరు. తర్వాత గిద్యోన్ ఒకటి, ఈరోజు గిద్యోన్స్ ఇంటర్నేషనల్ అని కూడా అంటూ ఉంటారు. గిద్యోన్ ఒకటి బాగా తెలిసినటువంటి పేరు. తర్వాత యెఫ్తా చరిత్ర ఒకటి బాగా చెప్తూ ఉంటారు. ఇక తర్వాత సంసోనే మనకు బాగా పరిచయమైనటువంటివి అంటే ఇంతవరకు అనమాట. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ ఒకటి, ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడవ అధ్యాయము ఆరు వరకు నీచ స్థితికి పడిపోవుట లేదా నీచ స్థితికి వచ్చుట. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్. రాజకీయ స్థితులు ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ముప్పై ఆరు వచనాలు. ఆత్మీయ స్థితులు, రాజకీయ పరిస్థితులను రాయండి. ఆత్మీయ పరిస్థితి రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడో అధ్యాయం ఆరు వరకు. రోమన్ నెంబర్ రెండు, మూడవ అధ్యాయము ఏడు నుండి పదహారో అధ్యాయము ముప్పై ఒకటి వరకు. న్యాయాధిపతుల పరిపాలన కాలం బ్రాకెట్లో దేవుడు అన్యుల నుండి విడిపించుట. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. మెసపతోమియా వారు బాధించుట మరియు ఒత్నీయేలు విడిపించుట. మూడో అధ్యాయము ఏడు నుండి పదకొండు. క్యాపిటల్ బి పాయింట్ మోయాబీయులు బాధించుట మరియు ఏహూదు విడిపించుట. మూడో అధ్యాయము పన్నెండు నుండి ముప్పై వరకు. క్యాపిటల్ సి పాయింట్ ఫిలిస్తీయులపై షమ్గరు విజయము. మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచ్చిన. క్యాపిటల్ డి పాయింట్ కనానీయులు బాధించుట, దెబోరా మరియు బారాకులు విడిపించుట. నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి వరకు. క్యాపిటల్ ఈ పాయింట్ మిద్యానీయులు బాధించుట మరియు గిద్యోను విడిపించుట, ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు వరకు. క్యాపిటల్ ఎఫ్ పాయింట్ అబీమెలెకు యొక్క కుట్ర మరియు పరిపాలన, తొమ్మిదవ అధ్యాయం. తర్వాత జీ పాయింట్ తోల, పదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యాయీరు పదో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు. తర్వాత అమ్మోనీయులు బాధించుట మరియు యెఫ్తా విడిపించుట, పదవ అధ్యాయము ఆరు నుండి పన్నెండవ అధ్యాయము ఏడు వరకు. జే పాయింట్ ఇబ్సాను, పన్నెండవ అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు. కే పాయింట్ ఏలోను, పన్నెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. అబ్దోను, పన్నెండవ అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనాలు. తర్వాత ఎం పాయింట్ ఫిలిస్తీయులు బాధించుట మరియు సంసోను విడిపించుట, పదమూడవ అధ్యాయము ఒకటి నుండి పదహారవ అధ్యాయము ముప్పై ఒకటి వరకు. తర్వాత రోమన్ నెంబర్ మూడు, రోమన్ నెంబర్ మూడు భ్రష్టత్వము, రోమన్ నెంబర్ మూడు భ్రష్టత్వము, పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదు వరకు. ఇందులో capital A point, capital A point మీకా మరియు దానీయులు స్వాస్థ్యముకై ప్రయాణం, పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి వరకు. క్యాపిటల్ బి పాయింట్ బెన్యామీనీయుల భ్రష్టత్వము మరియు యుద్ధము, పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదు వరకు. పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదు వరకు. డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకోండి. ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఆరు వరకు కనానును జయించుట కొనసాగింపు. ఒకటో అధ్యాయము ఇరవై ఏడు నుండి ముప్పై ఆరు వరకు పూర్తిగా దేశమును స్వతంత్రించుకొనుటలో బ్రాకెట్లో జయించుట, స్వతంత్రించుకొనుటలో విఫలమగుట. రెండవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వరకు ఇజ్రాయేలీల అవిధేయత, ఇజ్రాయేలీల అవిధేయత. రెండవ అధ్యాయము ఆరు నుండి పది వరకు యెహోషువ యొక్క మరణము. రెండవ అధ్యాయము పదకొండు నుండి పదిహేను వరకు ఇజ్రాయేలీల అవిశ్వాసము. రెండో అధ్యాయం పదహారు నుండి మూడో అధ్యాయము ఆరు వరకు దేవుడు న్యాయాధిపతులను ప్రారంభించుట. మూడవ అధ్యాయము ఏడు నుండి పదకొండు వరకు ఒత్నీయేలు. మూడో అధ్యాయము పన్నెండు నుండి ముప్పై వరకు యెహూదు. మూడో అధ్యాయము ముప్పై ఒకటి షమ్గరు. నాలుగో అధ్యాయము దెబోరా బారాకు. ఐదో అధ్యాయము దెబోరా బారాకుల పాట. ఆరవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనాలు మిద్యానీయులు బాధించుట. ఆరో అధ్యాయము పదకొండు నుండి ఇరవై ఏడు వరకు గిద్యోను పిలువబడుట. ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఐదు వరకు గిద్యోను బయలు బలిపీఠమును పడగొట్టుట. ఆరో అధ్యాయము ముప్పై ఆరు నుండి నలభై వరకు గొర్రెబొచ్చు మరియు మంచుల సూచన. ఏడవ అధ్యాయము ఒకటి నుండి పద్దెనిమిది గిద్యోను మరియు మూడు వందల మంది సైన్యం. ఏడవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు గిద్యోను మిద్యానీయులను జయించుట. ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు గిద్యోను జెబహు మరియు సల్ము సల్మున్నాను జయించుట. ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు గిద్యోను చేయించిన ఎఫోదు ఎఫోదు. ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదు వరకు గిద్యోను యొక్క మరణము. తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు అబీమెలెకు చేసిన కుట్ర. తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు నుండి యాభై ఏడు వరకు అబీమెలెకు పతనమగుట. పదవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వరకు తోల మరియు యాయీరు. పదవ అధ్యాయము ఆరు నుండి పద్దెనిమిది వరకు అవిధేయత మరియు శ్రమలు. పదకొండవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు యెఫ్తా ఇజ్రాయేలీలను విడిపించుట. పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి నలభై వరకు యెఫ్తా యొక్క అనాలోచిత మ్రొక్కు అనాలోచిత మ్రొక్కుబడి. పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వరకు యెఫ్తా మరియు ఎఫ్రాయిముల మధ్య వివాదము. పన్నెండవ అధ్యాయము ఎనిమిది నుండి పది వరకు ఇబ్సాను. పన్నెండవ అధ్యాయము పదకొండు మరియు పన్నెండు ఏలోను. పన్నెండవ అధ్యాయము పదమూడు పదమూడు నుండి పదిహేను వరకు అబ్దోను. పదమూడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఐదు వరకు సంసోను యొక్క జననము. పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై వరకు సంసోను యొక్క వివాహము. పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై వరకు సంసోను ఫిలిష్తీయులను జయించుట. పదహారవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై రెండు వరకు సంసోను మరియు దెలీలా. పదహారవ అధ్యాయము ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి వరకు సంసోను యొక్క మరణం. పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వరకు మీకా మరియు లేవీయుడు. పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు దానీయులు లేవీయుని మరియు విగ్రహమును బలాత్కారముగా తీసుకొనుట. పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు లేవీయుడు మరియు అతని ఉపపత్ని. లేవీయుడు మరియు అతని ఉపపత్ని. పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై వరకు గిబియా వారి నేరము బ్రాకెట్లో పాపం. ఇరవయో అధ్యాయము ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు ఇజ్రాయేలీలు బెన్యామీను గోత్రముతో యుద్ధం చేయుట. ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఐదు వరకు బెన్యామీనీయుల శేషమునకు భార్యలను ఏర్పాటు చేయుట. ఇరవై రెండవ అధ్యాయం అంతే అయిపోయింది. రూతు గ్రంథం హెడ్డింగ్ పెట్టుకోండి. రచయిత న్యాయాధిపతులను చూడము. అంటే వాస్తవంగా న్యాయాధిపతులు రూతు అనేటువంటిది ఒకే పుస్తకంగా ఉండేటువంటి పరిస్థితి ఇది. కాబట్టి రచయిత దీనిది దాంది సేమ్. డే కాలము బీసీ వెయ్యి. పుస్తకం పేరు. ఈ గ్రంథమందున్న ప్రధాన వ్యక్తి అయిన మోయాబు యవ్వన మోయాబు యవ్వనురాలును బట్టి రూతు అను పేరు పెట్టబడెను. ఈమె క్రీస్తు జననములో బ్రాకెట్లో వంశావళి చోటు సంపాదించెను. మత్తయి ఒకటి ఐదు. బైబిల్లో తర్వాత పారాగ్రాఫ్ రాసుకోండి. బైబిల్లో స్త్రీల పేరుతో ఉన్న రెండు పుస్తకములలో ఇది ఒకటి. స్త్రీల పేర్లతో ఉన్న రెండు పుస్తకములలో ఇది ఒకటి. బ్రాకెట్లో ఎస్తేరు రెండవది. ఎస్తేరు గ్రంథము రెండవది. బ్రా బైబిల్లో రెండే రెండు పుస్తకాలకు మాత్రమే స్త్రీల పేర్లు ఉన్నాయి. ఒకటి రూతు, రెండు ఎస్తేరు. తర్వాత ఉద్దేశము, ఇజ్రాయేలీలకు చెందిన ఒక కుటుంబమునకు కరువు కాలమందు కరువు కాలమందు మోయాబు దేశమునకు వెళ్ళగా ఏమి జరిగిననే చరిత్రను తెలుపుచున్నది. ఆ కుటుంబమునకు కోడలుగా వచ్చిన మోయాబు స్త్రీ అయిన రూతు బ్రాకెట్లో అన్యురాలు తన అత్తతో ఇజ్రాయేలు దేశమునకు వచ్చుట, తరువాత అక్కడే వివాహము చేసుకొని సంతానమును పొందుట ఆ సంతానము నుండి క్రీస్తు వచ్చుట చూడగలము. ముఖ్యమైన పదాలు రాయండి. సమీప బంధువు పద్నాలుగు సార్లు, విడిపించుట తొమ్మిది సార్లు. ముఖ్య వచనాలు ఒకటో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు, మూడవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు. ముఖ్య అధ్యాయములు ఒకటి కామ నాలుగు. ముఖ్యమైన వ్యక్తులు రూతు, నయోమి, బోయజు. అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ ఒకటి, రూతు అత్తతో ఇజ్రాయేలు దేశం వచ్చుట ఒకటో అధ్యాయం. క్యాపిటల్ ఏలో ఆమె నేపథ్యం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు. ఆమె ఎంపిక ఒకటో అధ్యాయం ఆరు నుంచి పద్దెనిమిది వచనాలు. ఆమె బెత్లెహేముకు వచ్చుట ఒకటో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలు. రోమన్ నెంబర్ రెండు, రూతు యొక్క పరిగె ఏరుకొను హక్కు రెండవ అధ్యాయం. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ ఆమె హక్కు రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. దాని ప్రతిఫలం రెండో అధ్యాయం నాలుగు నుంచి పదిహేడు వచనాలు.
మామూలు క్లాస్
అత్తకు తెచ్చిన వర్తమానం రెండో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాలు. రోమన్ నెంబర్ మూడు, రూతు యొక్క మనవి మూడో అధ్యాయం. రూతు యొక్క మనవి ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ నయోమి సలహా మూడో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు. రూతు ఆచరించుట మూడో అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వచనాలు. బోయజు అంగీకరించుట బోయజు అంగీకరించుట మూడో అధ్యాయం పది నుండి పద్దెనిమిది వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ నాలుగు, రూతు పొందిన దీవెన లేదా ప్రతిఫలం నాలుగో అధ్యాయం. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. భర్త నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు. కుమారుడు లేదా సంతానం నాలుగో అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాలు. క్యాపిటల్ సి పాయింట్ వంశ వృద్ధి నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాలు. ఇంక ఇదే డీటెయిల్డ్ అవుట్లైన్ కూడా దీనికి. రూతు గ్రంథంలో మొత్తం నాలుగు అధ్యాయాలు. ఎందుకు దీన్ని దాన్ని కలిపి చెప్పామంటే న్యాయాధిపతులు పరిపాలన చేస్తున్న కాలంలోనే రూతు గ్రంథం కూడా చరిత్ర జరిగింది కాబట్టి రెండు కూడా కలిపి చదువుతాం మనము. అంటే జరుగుతున్న కాలంలో అంటే మధ్యలో దీన్ని పెట్టలేరు కాబట్టి ఈ పుస్తకం తర్వాత పెట్టారు. కానీ చరిత్ర అనేటువంటిది న్యాయాధిపతులు పరిపాలన చేస్తున్నటువంటి దినాల్లోనే జరిగింది. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చెప్తాడు. కాబట్టి దీన్ని కరెక్ట్ గా ఎక్కడ పెట్టాలి అంటే న్యాయాధిపతుల గ్రంథంలోనే పెట్టాలి. అప్పుడు జరిగినటువంటి చరిత్ర అన్నమాట ఇది. మరి న్యాయాధిపతులు తర్వాత పెట్టారేంటి అని అడుగుతారు కొందరు. న్యాయాధిపతులు తర్వాత చరిత్ర కాదు, పుస్తకం మధ్యలో పెట్టడం అనేటువంటిది సాధ్యపడదు కాబట్టి పుస్తకానికి తర్వాత పెట్టారు. కానీ చరిత్ర మాత్రము న్యాయాధిపతులు జరుగుతున్న కాలంలో జరిగినటువంటి చరిత్ర.